పంతొమ్మిదవ డివిజన్ ప్రజల రుణం తీర్చుకోలేనిది, జీవితాంతం మీ సేవకుడుగానే ఉంటా. తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి. తల్లిదండ్రులు తనకు జన్మనిస్తే పంతొమ్మిదవ డివిజన్ ప్రజలు తనకు రాజకీయ జన్మనిచ్చారని, అటువంటి ప్రజలకు జీవితాంతం సేవకుడిగా ఉంటానని తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి సమస్య మీది పరిష్కరించే బాధ్యత నాది కార్యక్రమానికి బుధవారం సాయంత్రం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేస్తూ స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత కార్పొరేషన్ ఎన్నికల్లో తనపై నమ్మకం ఉంచి తన సతీమణిని భారీ మెజార్టీతో గెలిపించాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో పంతొమ్మిదవ డివిజన్లో సుమారు ఆరు కోట్ల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. స్థానిక ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను దృష్టిలో ఉంచుకొని వివిధ ప్రాంతాల్లో రహదారులు, డ్రైనేజీలు, పార్కుల అభివృద్ధితో పాటు వివిధ కార్యక్రమాలకు ఈ నిధులు ఖర్చు చేశామన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నాయకత్వంలో పంతొమ్మిదవ డివిజన్ను అభివృద్ధిలో ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. స్థానికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన స్థానిక ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, డిష్ రమేష్, జాన శివయ్య గౌడ్, కోరెం వెంకటేశ్వర్లు, రమేష్, గురుస్వామి, గోపాలయ్య, వేలూరు శ్రీధర్ రెడ్డి, రఘురామిరెడ్డి, కోరెం ప్రవీణ్, కాయల మధు, మల్లి సుధీర్, సునీల్, పెంచలయ్య, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషాతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పంతొమ్మిదవ డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదవ డివిజన్లో సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది, సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుంటే ఒక నెల్లూరు రూరల్లో రెండు వందల యాభై కోట్ల పై చిలుక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దానిలో పంతొమ్మిదవ డివిజన్లో కేవలం ఒక పంతొమ్మిదవ డివిజన్లోనే అక్షరాల ఆరు కోట్ల రూపాయలు అక్షరాల ఆరు కోట్ల రూపాయలతో పంతొమ్మిదో డివిజన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంతొమ్మిదో డివిజన్ ఒక తలమానికంగా ఉన్నటువంటి డివిజన్గా తయారు చేసి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా ఇప్పటికే దాదాపు ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంతటితో ఆగిపోలేదు పంతొమ్మిదో డివిజన్. మరో పది కోట్ల రూపాయలతో మరో పది కోట్ల రూపాయలతో కూడా రాబో రెండు సంవత్సరాల్లో పంతొమ్మిదో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి. అంత కాకుండా ఈరోజు స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కలుపుకొని ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో మొట్టమొదటిసారిగా ఈరోజు సమస్య మీది పరిష్కరించే బాధ్యత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్ళాలని ఈరోజు మొదటిగా నెల్లూరు పంతొమ్మిదో డివిజన్లోని రామలింగాపురం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జానా శివయ్య గౌడ్ ఇంటిగారి దగ్గర నుంచి నాకు సెంటిమెంట్, ఏ కార్యక్రమం చేసినా కూడా మొట్టమొదటిగా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభించడం నాకు ఆనవాయితీగా నేను ఈ డివిజన్కి కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తున్నా. అదే కార్యక్రమాన్ని ఈరోజు శివన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభించి ఇది పది రోజుల పాటు పంతొమ్మిదో డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు, ఏదైనా చెత్త సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలుంటే వాటిని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారులను తీసుకొని అధికారుల దృష్టికి అటు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించేదానికి కృషి చేస్తానని తెలియజేస్తూ పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను ఓట్లేసి గెలిపించినటువంటి నా శ్రీమతిని గెలిపించిన రోజే మాటిచ్చా, ఈ డివిజన్ ప్రజలు నా జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రుల తర్వాత నేను మర్చిపోలేనిది ఎవరైనా ఉన్నారు అంటే అది పంతొమ్మిదో డివిజన్ ప్రజలే. నా జీవితాంతం నా రాజకీయ వాళ్ళు రాజకీయ జన్మనిచ్చినటువంటి పంతొమ్మిదో డివిజన్ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా, పని చేస్తూనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.